Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీ మీరు వెంటనే నేను వీడియోలు ఏది రిలీజ్ చేసినా కూడా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్కి మీరు పర్మనెంట్ మెంబర్స్ కావాలంటే జాయిన్ అనే బటన్ ఉంటుంది, మీరు మెంబర్ కావచ్చు. మన వీడియోలో మనం చేసే ప్రతి ఒక్క మ్యూచువల్ ఫండ్ కానీ లేకపోతే ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కానీ ఏదైనా కానీ అది పూర్తి ఉచితము. మీరు నాతో ఒకవేళ మీకు ఏదన్నా సలహాలు కావాలంటే, ఇన్వెస్ట్మెంట్ సలహాలు కావాలంటే మాట్లాడటానికి కూడా అది ఉచితము. అయితే మెంబర్షిప్ ఒక అనేది మన ఛానల్కి యూట్యూబ్ నుంచి వచ్చిన అవకాశం కాబట్టి మెంబర్స్గా ఉంటే మీకు భవిష్యత్తులో చాలా ఫెసిలిటీస్ అనమాట. అంటే యాక్చువల్గా యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారము కొన్ని రూల్స్ ఉన్నాయన్నమాట. అవేంటంటే మన నేను వీడియో పబ్లిష్ చేసిన వెంటనే మొట్టమొదట మెంబర్స్ చూస్తారు, తర్వాత ఎవరైనా కానీ వ్యూవర్స్ చూస్తారనమాట. అంటే అందరూ చూస్తారు. సో ఫస్ట్ రిలీజ్ అయిన వీడియో భవిష్యత్తులో, అంటే ఇప్పుడైతే మనం అది ఆప్షన్ పెట్టడం లేదు, ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు మనకు అడుగుతున్నారు ఆ ఆప్షన్ పెట్టండి మీరు పెట్టండి అని. నేను ఎందుకు పెడతాను పెట్టడం లేదంటే అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే నేను డైరెక్ట్ పబ్లిక్ పెట్టేస్తున్నా. సో భవిష్యత్తులో అయితే చాలామంది మెంబర్స్ అయినప్పుడు మన ఛానల్కి ఖచ్చితంగా మనము మెంబర్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ మనము ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు పర్మనెంట్గా మెంబర్ కావచ్చు. సో ఈ వీడియో మీరు తమ్నైల్లో చూసినట్లు ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, గుర్తుపెట్టుకోండి. ఇది కొంచెం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఒకవేళ ఉన్నా కూడా నేను మ్యాక్సిమం త్వరగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరు పూర్తిగా చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి, ఎందుకంటే ఇది మీకు మీ భవిష్యత్ ఇన్వెస్ట్మెంట్కు, మీ పొదుపుకు సంబంధించింది, మంచి రిటర్న్స్ వచ్చే ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రణాళిక మ్యూచువల్ ఫండ్లో. మీరు దయచేసి మిస్ కావద్దండి. మీకు ఈ వీడియో పూర్తి చూసి మీరు మీ బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఫ్రెండ్స్ ఎవరైనా కానీ వాళ్ళల్లో మరి ఈ వీడియో సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి రిలేటెడ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇది ఇంతవరకు వచ్చిన వీడియో ఒక వీడియోలోకి అయితే ఈ వీడియో మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చాలా క్లారిఫికేషన్స్ దాంట్లో ఉన్నాయి. మీరు తమ్ముళ్ళు చూసినట్లు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సిప్తో భవిష్యత్తులో మీరు ఎంత ఫండ్ను మీరు జనరేట్ చేయొచ్చు, అంటే మీ రిటైర్మెంట్ స్టేజ్కి ఎంత ఫండ్ను జనరేట్ చేయొచ్చు అని నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు స్క్రీన్ రికార్డర్ ద్వారా, అంటే two thousand five hundred S I P amount మీరు ప్రారంభించినట్లయితే, అయితే దీనికి మీకున్నటువంటి ఏజ్, నేను నా క్యాల్కులేషన్స్లో తీసుకున్నటువంటి ఏజ్ ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై లోపల ఒకవేళ నేను ఈ వీడియోలో అయితే ఇరవై ఐదు సంవత్సరాలే మెన్షన్ చేస్తున్నాను. ఇరవై సంవత్సరాలు ఎందుకు నేను చేయడం జరిగిందంటే, ఇరవై సంవత్సరాలు అంటే మనకు ఎడ్యుకేషన్ అయిపోయి ఫ్రెష్గా ఉద్యోగం చేసే ఒక వయసు కాబట్టి. ఓకే, సో ఇంక ఇక్కడ నుంచి మన యొక్క అర్నింగ్ లైఫ్ అనేది ఇరవై సంవత్సరాల వయసు నుంచి మీకు అర్నింగ్ లైఫ్ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు పొదుపు చేయడం ఆరంభిస్తే మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం ఒక sip రూపంలో ఒక చిన్న amount twenty two thousand five hundred rupees మీరు పర్ మంత్లీ స్టార్ట్ చేశారంటే మీ భవిష్యత్తులో మీ రిటైర్మెంట్ స్టేజ్ ఎలా ఎంత బ బంగారు భవితగా ఉంటుందో వివరించడానికి నేను ఈ ఏజ్ అనేది గ్రూప్ తీసుకున్నాను. మీరు ఒకవేళ twenty five to thirty thirty years అట్లా ఉంటే క్యాలిక్యులేషన్స్ కొంచెం చేంజ్ కావచ్చు, రిటర్న్స్ కూడా చేంజ్ కావచ్చు అనమాట. సో ఇది మాత్రం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో మీరు పూర్తిగా వీడియో అనేది క్లియర్గా చూడండి. ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్స్లో పెట్టండి. ఒకవేళ వీలైతే లాస్ట్లో నా నెంబర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా అది మీకు ఒకవేళ ఈ ఇలాంటి ఫండ్స్ ఏదైనా కావాలి అంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఏజ్ ఇరవై ఐదు సంవత్సరాలు అనుకున్నాం మనం sip ఇన్వెస్ట్మెంట్. ఇరవై ఐదు సంవత్సరాల్లో వయసులో మీరు మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా కూడా, అది ఒకవేళ ప్రైవేటా గవర్నమెంటా లేకపోతే జాబ్ చేస్తు మరి బిజినెస్ చేస్తున్నారా అది మీ వ్యక్తిగతం. ఆ వయసులో మీరు systematic investment plan నెలకు రెండు వేల ఐదు వందలు ప్రారంభించినట్లయితే యాన్యువల్ రిటర్న్స్ ఇక్కడ గుర్తుంచుకోండి, పదహైదు శాతం నుంచి పద్దెనిమిది శాతం మధ్యలో ఉన్న ఫండ్స్ను మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అలాగ సెలెక్ట్ చేసుకున్నట్లయితేనే మినిమం ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా మనకు ఉన్న ఫండ్స్ ప్రీవియస్ ఆల్రెడీ పర్ఫామ్ చేస్తున్నటువంటి ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి పర్ఫామ్ చేస్తున్నటువంటి ఫండ్స్, mutual funds మాత్రమే మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే పదహైదు శాతం యాన్యువల్ రిటర్న్స్ మనకు ఒకవేళ ఇవ్వగలిగే ఫండ్ మనం సెలెక్ట్ చేసి ఇన్వెస్ట్ చేయగలిగితే టర్మ్ వచ్చేసి పది సంవత్సరాలు. అంటే మీరు ఇరవై ఐదు సంవత్సరాల్లో ప్రారంభిస్తారు, ముప్పై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు మీరు కడుతూ ఉంటారు ఎవ్రీ మంత్ రెండు వేల ఐదు వందల రూపాయలు. సో టోటల్గా మీకు మెచ్యూరిటీ వాల్యూ అంటే మెచ్యూరిటీ టైంలో అంటే పది సంవత్సరాల తర్వాత మీకు మీ ఇన్వెస్ట్మెంట్ మరియు రిటర్న్స్ రెండు కలిపితే ఆరు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయల ఆరు వందల ఒక రూపాయి మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ యాన్యువల్ రిటర్న్స్తో క్యాలిక్యులేట్ చేస్తే వచ్చినటువంటి మెచ్యూరిటీ అమౌంట్ అనమాట. అంటే మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు? టోటల్గా మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్, డిపాజిట్ చేసిన అమౌంట్ sip రూపంలో మూడు లక్షల రూపాయలు. ఎప్పటికీ పది సంవత్సరాలకు కలిపి మూడు లక్షల రూపాయలు నెలకు రెండు వేల ఐదు వందల ప్రకారము మీరు చేశారు. రిటర్న్స్ ఎంత వచ్చింది? టోటల్ రిటర్న్స్ అంటే మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల ఒక రూపాయి అంతా కలిపి మెచ్యూరిటీ వాల్యూ ఆరు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల ఒకటి. ఇది ముప్పై ఐదో సంవత్సరం మీ వయసు వచ్చే సమయానికి మీ మీ sip రూపంలో మీరు ఇన్వెస్ట్ చేసిన చేయగా వాటి మీద వచ్చినటువంటి రిటర్న్స్ అన్నమాట. ఇక ఆ తర్వాత మీరు ఒకవేళ మీరు ఇన్వెస్ట్ చేయకపోయినా కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఫండ్ని మీరు దాన్ని లంసమ్కి ట్రాన్స్ఫర్ చేయగలిగితే, ఓకే, ముప్పై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు వరకు, అంటే రిటైర్మెంట్ స్టేజ్ అరవై ఏళ్ళే కదండి మనకి, అరవై ఏళ్ళు అనుకుంటాం కదా, అరవై ఏళ్ళ లోపు మనం రిటైర్మెంట్ అయిపోయినాం అనుకుంటాం. మీరు మీ వృత్తి ఏదైనా కానీ అరవై ఏళ్ళకి మనం రిటైర్మెంట్ అనుకుంటాం. తర్వాత మనము ప్రశాంత జీవితాన్ని, మనం పెన్షన్ కానీ లేకపోతే మనము ప్యాసివ్ ఇన్కమ్ అంటే కూర్చొని ఎక్కువ ఫిజికల్ రిస్క్ లేకుండా మెంటల్ రిస్క్ లేకుండా ఆదాయాన్ని తీసుకోవాలని కోరుకుంటాం. ప్రతి ఒక్కరు అదే కోరుకుంటారు. అరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు అంటే మనకు ఇక్కడ సిప్ వచ్చేసి మనము థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వరకు కట్టాము. ఇంకా రిమైనింగ్ ఇరవై సంవత్సరాలు మిగిలి మిగిలింది అనమాట రిటైర్మెంట్ స్టేజ్కి. సో లంసమ్ మీ ఆరు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు ఇక్కడ మనకు సిప్ రూపంలో కడితే వచ్చిన అమౌంట్ ఉంది కదా, దాంట్లో నేను ఆరు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే లంసంగా మీరు ఇన్వెస్ట్ చేయాలని నేను ఇక్కడ చూపిస్తున్నా. అంటే యాభై ఎనిమిది వేల రూపాయలు ఉన్నా కూడా యాభై వేల రౌండ్ ఫిగర్ తీసుకున్నాం, ఆరు లక్షల యాభై వేలే తీసుకున్నాం. సేమ్ యాన్యువల్ రిటర్న్స్ మనము దీంట్లో కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మినిమం ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చే ఫండ్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. So annual returns annual interest వచ్చేసి మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే టర్మ్ వచ్చేసి మనము ఇరవై సంవత్సరాలు అంటే రిటైర్మెంట్ స్టేజ్ వరకు, అరవై ఏళ్ళ వయసు వచ్చేంత వరకు అని మనము ఇక్కడ చూపిస్తున్నాము, క్యాలిక్యులేట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుందంటే నియర్లీ రెండు కోట్ల పదమూడు లక్షల తొంభై ఏడు వేల రూపాయలు వస్తుంది. మీరు ఇన్వెస్ట్ చేసిన ఆరు లక్షల యాభై వేల రూపాయల అమౌంట్కి ఇరవై ఐదు సంవత్సరాలు మీరు హోల్డ్ చేస్తే సంవత్సరానికి పదహైదు శాతం క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్తే రెండు కోట్ల పదమూడు లక్షల తొంభై ఏడు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు, అంటే తొంభై ఏడు వేలు యావరేజ్ చేశాను. రెండు లక్ష రెండు కోట్ల పదమూడు లక్షల తొంభై ఏడు వేలు. మీరు ఎంత డిపాజిట్ చేశారు? ఆరు లక్షల యాభై వేలు చేశారు. రిటర్న్స్ ఎంత వచ్చింది? రెండు కోట్ల ఏడు లక్షల నలభై ఏడు వేల రూపాయలు రిటర్న్స్ వచ్చింది. టోటల్ మెచ్యూరిటీ వాల్యూ మనకు రెండు కోట్ల పదమూడు లక్షల తొంభై ఏడు వేలు ఇక్కడ చూపిస్తోంది. ఏది ఫిఫ్టీన్ పర్సెంట్ యాన్యువల్ రిటర్న్స్ వచ్చే ఫండ్స్ మీరు సెలెక్ట్ చేసుకోగలిగితే. సరే, ఇక్కడ బాగానే ఉంది, మనకు రిటైర్మెంట్కి ఇంత ఫండ్ మన అకౌంట్లో ఉంది. ఓకే, ఇప్పుడు ఈ ఫండ్ని మీరు ఏం చేస్తారంటే అరవయో సంవత్సరం నుంచి రిటైర్మెంట్ అనుకుంటున్నాం కదా, అరవై సంవత్సరం నుంచి మనము సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్కి వెళ్ళిపోదాం. ఎందుకంటే పెన్షన్ కావాలి కదా, మనం కూర్చొని తినాలి కదా, ప్రశాంతంగా మనం కుటుంబం మన పిల్ల పాపలతో మనము ఎంజాయ్ చేయాలి కదా, మన మనవాళ్ళు మనవరాలు ఉంటారు. సో ఆ సమయంలో S W P systematic withdrawal plan select చేసుకొని అదే ఫండే పెట్టుకోండి. ఫిఫ్టీన్ పర్సెంట్దే నేను క్యాలిక్యులేట్ చేస్తున్నా, సేమ్ ఫండే మీరు అదే ఫండే తీసుకోండి, నో ప్రాబ్లం. అయితే అక్కడి నుంచి మీరు S W P mode every month withdrawal అనేది మీరు పెట్టుకోగలిగితే, నేనేం చేశాను, ఇక్కడ నుంచి ఇంకా అరవై సంవత్సరాల నుంచి రిటైర్మెంట్ స్టేజ్ ఇంక ఎన్ని సంవత్సరాలు మనము జీవిస్తామనేది మన చేతిలో ఉండదు. మన యొక్క పరిస్థితులు, వాతావరణము, మనము ఆహార పద్ధతులు, ఆరోగ్యం అన్నీ ఉంటాయి కాబట్టి దాని బేస్ మీద మన యొక్క జీవనం అంటే లైఫ్ స్పాన్ ఎంత ఎంతకాలం జీవిస్తామనేది మనము ఊహించలేము. కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు వేసాను నేను ఆన్ అండ్ యావరేజ్గా. అంతకంటే ఎక్కువ జీవిస్తే ఇంకా హ్యాపీ, ఎనభై, తొంభై, నూరు. కానీ నేను ఇంకో పదహైదు ఏళ్ళు వేసాను రిటైర్మెంట్ తర్వాత ఒక పదహైదు ఏళ్ళు, లేదంటే మీరు ఇంకొక ఇరవై ఏళ్ళు వేసుకోండి, కానీ నేను ఒక పదహైదు ఏళ్ళు వేసాను అండ్ యావరేజ్గా. సో పదహైదు ఏళ్ళు అనుకుంటే డెబ్బై ఐదేళ్ళ వయసు వరకు మనకు రెగ్యులర్గా పెన్షన్ వచ్చింది అనుకుంటే, తీసుకోవాలనుకుంటే మనము ఎంత డిపాజిట్ చేస్తున్నాము, మన దగ్గర ఉన్నటువంటి రెండు కోట్ల పదమూడు లక్షల తొంభై ఏడు వేలని మనము లంసంగా డిపాజిట్ అలాగే ఉంచి మంత్లీ విత్డ్రాల్స్ వచ్చేసి లక్షా ముప్పై మూడు వేల ఏడు వందల రూపాయలు మనం విత్డ్రాల్ పెట్టుకుంటున్నాం. అంటే ఇది యాక్చువల్గా పర్సెంటేజ్ వైజ్గా క్యాలిక్యులేట్ చేసి నేను క్యాలిక్యులేటర్ కూడా చేశాను. ఫిఫ్టీన్ పర్సెంట్ని రెండు భాగాలుగా చేశాను. Seven point five percent withdrawal చేసుకుంటున్నాం సంవత్సరానికి, సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అలాగే వదిలిపెడుతున్నాం. మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ కదా సంవత్సరానికి రిటర్న్స్ అనుకుంటున్నాం, సెవెన్ పాయింట్ ఫైవ్ మాత్రమే విత్డ్రాల్ చేసుకుంటాం, రిమైనింగ్ మనం విత్డ్రాల్ చేయడం లేదు. ఆ విధంగా విత్డ్రాల్ చేస్తే నెలకు వచ్చేసి లక్ష ముప్పై మూడు వేల ఏడు వందల రూపాయలు మనకి వచ్చే అవకాశం ఉంది. So annual returns fifteen percent as usual, అది కామను. విత్డ్రాల్ టర్మ్ వచ్చేసి పదహైదు సంవత్సరాలు. ఇక్కడ ఈ పదహైదు సంవత్సరాల్లో మనం విత్డ్రాల్ ఎంత చేసాము, మనకు వచ్చే పదహైదు పర్సెంట్లో సగానికి సగం విత్డ్రాల్ చేసాము, సగం అలాగే పెట్టాము. చూడండి ఫైనల్గా రిజల్ట్ ఏముందంటే డెబ్బై ఐదో సంవత్సరానికి ఫైనల్ బ్యాలెన్స్ తొమ్మిది కోట్ల పదహైదు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు మనకి ఇక్కడ ఉంది. సో టోటల్ విత్డ్రాల్ ఎంత చేశాము అప్పటికి రెండు కోట్ల నలభై లక్షల అరవై ఆరు వేలు మనం విత్డ్రాల్ చేస్తున్నాము. రిటర్న్స్ ఎంత వచ్చింది టోటల్గా అంతా కలిపి, అంటే మనం విత్డ్రాల్ చేసిన అమౌంట్ మన లంసమ్ మనం అలాగే హోల్డ్ చేసి పెడితే మనకు అది గ్రోత్ ఇయర్లీ రిటర్న్స్ మనం విత్డ్రాల్ చేయంగా వచ్చిన రిటర్న్స్ యాడ్ అయి వెళ్ళిపోయింది కదా, అది ఎంత ఉంది టోటల్ అమౌంట్ తొమ్మిది కోట్ల నలభై రెండు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు మనకు మన అకౌంట్లో ఉంటుంది. అప్పుడు మనము విత్డ్రాల్ చేసుకోవాలా లేదా మన పిల్లలకు అది ట్రాన్స్ఫర్ అట్లాగే కంటిన్యూషన్ చేయాలనేది మన ఇష్టం. సో ఇది ఒక చిన్న రెండు వేల ఐదు వందల రూపాయలతో మీ కెరీర్, మీ సిప్ ఇన్వెస్ట్మెంట్ ప్రారంభమైతే వచ్చే భవిష్యత్ రిటర్న్స్ అన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఏది పదహైదు శాతం మినిమం రిటర్న్స్ వచ్చే ఫండ్ని మీరు సెలెక్ట్ చేసుకోగలిగితే. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ఫండ్స్ చాలా ఉన్నాయి, హెచ్డిఎఫ్సిలో ఉన్నాయి, ఐసిఐసిఐలో ఉన్నాయి, ఎస్బీఐలో ప్రతి చోట ఉంటాయి ఇలాంటి ఫండ్స్. అయితే మీకు ఒకవేళ మన ద్వారా, నా ఛానల్ ద్వారా మీరు ఈ ఈ ఫండ్ మీకు నచ్చి సార్ మీ ద్వారానే నేను చేస్తాను అని మీరు ఒకవేళ ఒక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ చేయండి. నేను నెంబర్ ఇస్తున్నా. మీరు దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఈ ఫండ్ను పదిసార్లు చూడండి, నేను చెప్పిన వీడియోని మళ్ళీ రెండు మూడు సార్లు చూడండి దయచేసి. నేనైతే మీకు కొత్తగా కేవైసీ ఎవరైతే లేదో వాళ్ళకు నేను ఎస్బీఐలోనే ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్లోనే చేయిస్తాను. ఆల్రెడీ కేవైసీ అంతా క్లియర్గా ఉండి వ్యాలిడేషన్ ఉన్నవారైతే ఐసిఐసిఐ కానీ హెచ్డిఎఫ్సిలో కానీ మంచి ఫండ్ సెలెక్ట్ చేసి నేను చేయించ చేయించడం జరుగుతుంది మన ద్వారా. ఓకే, సో ఇది పూర్తిగా నా ద్వారా అయితే మీకు రెగ్యులర్ మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో రెగ్యులర్ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే నా ద్వారా మీకు ఉంటుంది. మీరు నేరుగా వెళ్ళి ఎక్కడైనా చేసుకుంటే డైరెక్ట్ రెగ్యులర్ రెండు ఉంటాయి, మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. మీరు కామెంట్స్లో అడుగుతున్నారు రెగ్యులరా డైరెక్ట్, రెగ్యులర్ డైరెక్ట్. డిస్ట్రిబ్యూటర్ ద్వారా పోతే రెగ్యులర్ ఉంటుంది. సో డిస్ట్రిబ్యూటర్ కూడా కొంచెం ఆదాయం అంటే ఎంత చాలా తక్కువ ఉంటుందండి, అది చాలా మీకు అది అది చాలా లీస్ట్ అమౌంట్. డైరెక్ట్ పోయినా కూడా ఎక్స్పాన్షన్ రేషియో ఉంటుంది, లేదు అనేది పొరపాటు, దానికైనా ఉంటుంది దీనికైనా ఉంటుంది. ఏమైతే డిస్ట్రిబ్యూటర్ వచ్చినప్పుడు సర్వీసు ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి కాబట్టి యాడ్ అవుతుంది, కొంచెం యాడ్ అవుతుంది. అది మీకు మీ రిటర్న్స్ వచ్చే రిటర్న్స్లో అనేది డిడక్షన్ అనేది జరుగుతుంది. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.